జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మన ముందు సీనియర్ జర్నలిస్టు దుర్గా కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మంచి విషయాలు తెలుసుకుందాము. నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం ఎంఎస్ఆర్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, జగన్ మాయాలోకంలో మరో అవినీతి బట్టబయలైపోతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి యొక్క తండ్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి కూడా వెంకటేశ్వర స్వామితోను పెట్టుకొని స్వర్గస్థులైనారని ప్రజలు అనుకుంటున్నారు. తిరుమలలో ఏడు కొండలు ఏడుండే రెండు కొండలేనని ఉమ్మడి అసెంబ్లీలో అన్నాడు. అయితే ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జగన్మోహన్ రెడ్డి యొక్క ఆత్మమిత్రుడైనటువంటి ఆత్మ బంధువైనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన నేతృత్వంలో దాదాపు దాతలు ఇచ్చినటువంటి విరాళాలు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు పక్కదారి పట్టినయి అని ఒక వార్త వస్తుంది పత్రికల ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ. దీని యొక్క పరిస్థితి ఏంటి సార్?
ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వా మాట వాస్తవం మధు గారు. ఎప్పుడైనా సరే ఒక ఒరిజినల్ది సక్సెస్ అయినప్పుడు దానికి డూప్లికేట్ నకిలీలు పుట్టుకురావటం అనేది సం మనం చూస్తున్నాం. ఆఖరికి టీటీడీ దేవస్థానానికి పేరుతో ఒక నకిలీ సంస్థను పుట్టించి టీటీడీ దేవస్థానానికి విరాళాలను వసూలు చేసి ఆ చెక్కుల్ని డీడీల్ని తీసుకెళ్ళి ఈ అకౌంట్లో వేసుకుని కొంత ఫ్రాడ్ చేస్తున్నారనే రూమర్స్ రూమర్స్ కాదు, కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు కూడా వినపడుతుంది. ఎట్లా అంటే దేశ విదేశాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు ఉన్నారు, బాలాజీ భక్తులు ప్రపంచ శ్రీవారి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు.
శ్రీవారి భక్తులు,
ఎవరైనా వెళ్ళి ఆయన పేరు మీద విరాళాలు అడిగినప్పుడు ఇందులో పెద్ద మోసం జరిగేది ఏముంటుంది, టీటీడీ పేరు మీద కదా మనం డీడీలు కానీ చెక్కులు కానీ ఇస్తున్నాము, కాబట్టి ఏమీ జరగదనే భరోసాతో ఇస్తారు, వచ్చిన వ్యక్తి హోదాని బట్టి, అతనితో ఉన్న పరిచయాన్ని బట్టి. దీన్ని ఉపయోగించుకుని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొన్ని విదేశాల్లో ఉన్నటువంటి ప్రవాస ఆంధ్రులు, మరీ ముఖ్యంగా ఈ బాలాజీ భక్తుల్ని సంప్రదించి ఏదో టీటీడీలో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము, ఆ కార్యక్రమాలు చేస్తున్నాము, వాటికి మీరు విరాళాలు ఇవ్వండి అని చెప్పి టీటీడీ దేవస్థానం అని దేవస్థానం అని పెట్టి డీడీలు తీసుకొచ్చి తుమ్మలూరు తిరుమల దేవస్థానం అంటే తిరుపతి కింద ఉండే ఒక పల్లె ఇది, తుమ్మ కుమ్మట తుమ్మగుంట తుమ్మగుంట తిరుమల దేవస్థానం, అదే పేరు టీటీడీ అని వాళ్ళ అకౌంట్లో ఓపెన్ చేశారని అంటున్నారు.
తుమ్మగుంట తిరుపతి దేవస్థానం.
సపోజ్ టీటీడీకి సంబంధించిన పెద్ద అమౌంట్స్ దీనికి వస్తే ఏదైనా రెండు వందలు, వెయ్యి, పదిహేను వందలు అట్లాంటివి వస్తాయి. కానీ లక్షల్లోనూ కోట్లలో వచ్చే అంత నిధులు ఇక్కడికి రావు. గతంలో ఒక రెండు మూడేళ్ల క్రితం దాని యాన్యువల్ టర్న్ ఓవర్ ఎంత ఉంది దేవస్థానం ఉంది. ఇప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద చెక్కులు డీడీలు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు తీసుకొచ్చి ఇందులో వేసి ఆ తర్వాత ఎటు డైవర్ట్ చేస్తున్నారు, వీటిమేమో దీంట్లో వేస్తున్నారని చెప్తున్నారు. ఆ డబ్బులు వచ్చిన తర్వాత వీటిని వేరే పర్పస్కి ఎవరికైతే తెచ్చుకున్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది కనుక ఇట్లాంటి కుంభకోణాన్ని వెలికి తీయాలంటే ముందు ఆ బ్యాంక్ అకౌంట్స్ని, ట్రాన్సాక్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో ఈ పెద్ద మొత్తంలో జరిగిన వ్యక్తులు ఎవరిచ్చారు వీటిని, సోర్స్ ఆఫ్ ఎక్కడి నుంచి వచ్చింది ఈ చెక్కు, ఏ దేశం నుంచి వచ్చింది, ఏ వ్యక్తిది ఈ అకౌంటు, అట్లాంటి వ్యక్తుల్ని మళ్ళీ వెళ్ళి సిబిఐ కానీ లేకపోతే పోలీస్ కానీ ఎంక్వైరీ చేసి, అయ్యా మీరు ఈ చెక్ ఇచ్చారు, మీరు ఏ ఉద్దేశంతో ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చారా, తుమ్మకుంట తిరుమల దేవస్థానానికి ఇచ్చారా, ఏ ఉద్దేశంతో ఇచ్చారు అని కనుక ఎంక్వైరీ చేస్తే ఇలాంటి పెద్ద అమౌంట్లు సపోజ్ లక్ష రెండు లక్షలు ఇంకా పెద్ద ఏవైనా కూడా ఇవన్నీ కనుక ఎంక్వైరీ చేస్తే దాతలు ఉద్దేశాలు తెలుస్తాయి. దాతలు చెప్తారు కదా, మా దగ్గరికి వచ్చిన వ్యక్తి పలానా వ్యక్తి అండి, పలానా పర్పస్ కోసం ఇచ్చాము.
ఇప్పుడు దేవాదాయ శాఖలో సీనియర్ మోస్ట్ రాజకీయ చదరంగంలో చాలా గొప్ప పేరున్న కన్న కుటుంబం ఆనవారి కుటుంబం, మా సింహపురి జిల్లా వాస్తవ్యులు రామనారాయణ రెడ్డి ప్రస్తుతము దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు.
అవును, రామనారాయణ రెడ్డి. అవును,
అదేవిధంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు కూడా ఉన్నారు. వీళ్ళు ఈ విషయం మీద ఎంక్వైరీకి ఆదేశించి కాగ్గును రంగంలో దింపి, ఆడిట్ ఉంటుంది, సో ఆడిట్ రంగంలోకి దింపి ఎవరైతే దాతలు విరాళాలు ఇచ్చారో వాళ్ళ ద్వారా కూడా మీరు ఏ ఉద్దేశంతో ఏ దేవస్థానానికి ఇచ్చారు, తిరుమల తిరుపతి తిరుపతి దేవస్థానానికి ఇచ్చారా, తుమ్మగుంట తిరుపతి దేవస్థానానికి ఇచ్చారా, వాళ్ళ ద్వారా కూడా వివరాలు తీసుకుంటే ఈ అవినీతి మొత్తానికి బట్టబయలు చేయొచ్చు కదా. వాస్తవిక వాస్తవాలు అనేవి ఎలుగులోకి తీసి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు అన్నట్టు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కాబట్టి దీనికోసం పెద్ద ఖర్చు కష్టపడి ఖర్చు పెట్టాల్సింది కూడా ఏం లేదు. మీరు అన్నట్టు రామనారాయణ రెడ్డి గారు సీనియర్ మంత్రి, ఆయనకి చాలా రాజకీయ దురంధరుడు. ఆయన కనుక చిన్న ఎంక్వైరీ చేసి ఫస్ట్ గతంలో అసలు దీటి ప్రతి సంవత్సరం కానీ ప్రతి నెల ఎంత విరాళాలు వస్తున్నాయి ఈ దేవస్థానానికి, తూముకుంట తిరుమల దేవస్థానం, తుమ్మకుంట ఆ దేవస్థానానికి, తిరుపతి దేవస్థానానికి ఎంత విరాళాలు వస్తున్నాయి, ఎప్పటి నుంచి ఈ ఫ్లో పెరిగింది, పెద్ద పెద్ద అమౌంట్లు రావటం మొదలైంది అని కనుక చూశారనుకోండి, ఊరికి అబ్జర్వ్ చేస్తే తెలిసిపోద్ది.
తుమ్ తుమ్మగుంట తిరుపతి దేవస్థానం
ఇది దేవాదాయ శాఖే ముందు ఇన్ హౌస్ ఎంక్వైరీ అంటారు, ఇది పోలీసులు రాక కూడా అక్కర్లా. మీరు అన్నట్టు తిరు దేవాదాయ శాఖ అసిస్టెంట్ ఆడిట్ విభాగం కానీ అసిస్టెంట్ డైరెక్టర్ కానీ ఆ కన్సర్న్ జిల్లాకి ఆడిట్ అసిస్టెంట్ డైరెక్టర్ ఉంటాడు ప్రతి జిల్లాకి.
ఆడిట్ విభాగం.
ఆ అసిస్టెంట్ డైరెక్టర్ ఈ అకౌంట్లు తెప్పించుకుని చూసి ఎక్కడ కనుక పెద్ద అమౌంట్లు పట్టడం మొదలైందో ఎవరు తీసుకొచ్చి అప్పుడు నుంచి ఎన్ని ఎంత అమౌంట్లు వచ్చినాయి ఇక్కడ, సపోజ్ అంత పెద్ద పెద్ద అమౌంట్లే కనుక వచ్చినాయి అనుకోండి, వాటిని కరెక్ట్ పద్ధతుల్లో ఖర్చు చేయటానికి గైడ్ చేయాల్సిన బాధ్యత కూడా అసిస్టెంట్ డైరెక్టర్లకి దేవాదాయ శాఖకి ఉంది.
నేనేది వచ్చిన అమౌంట్ ఎక్స్పెండిచర్ దేనికి వాడారు అనేది కూడా.
అదే అన్నా, అదే అదే చూడాలి, ఇది ఎక్కడ వాడారు, లేదు ఎక్స్పెండిచర్ ఊరికే నామమాత్రంగా ఎక్కడ చూపించి వేరే ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది అల్టిమేట్గా, అంతే కదండి. ఇప్పుడు నేను ఏదో నాకున్న పరిచయాలతో తెప్పించిన డీడీలు చెక్కుల్ని ఈ దేవస్థానానికి ఇస్తే నాకు వచ్చే లాభం ఏముంది? సహజంగా అప్పుడు ఏం చేస్తానంటే, సపోజ్ మీరు ఒక రెండు చీపుర్లు కొంటారని నా దగ్గర కనుక ఒక ఆర్డర్ తీసుకుని ఆ రెండు చీపుర్లకు ఒక లక్ష రూపాయలు రాయించుకోవచ్చు. నేను కదా తెచ్చింది, మీకు ఏదో ఒక వస్తువు ఇచ్చా కాబట్టి అసలు ఏమి ఇవ్వకుండా తీసుకోవడానికి బాగోదు కదా. ఒక పది చీపుర్లు కట్టించాడు దుర్గాకుమారు, సో రెండు లక్షలు ఇచ్చేసాము, ఎందుకంటే తీసుకొచ్చింది ఆయన కాబట్టి.
ఇప్పుడు ప్రభుత్వం అంటే ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బుతో పరిపాలనిస్తారు. ప్రజల డబ్బునే కాకుండా దేవ దేవదేవుడైనటువంటి శ్రీ శ్రీవారి డబ్బుకు కూడా, దానం చేసిన డబ్బుకు కూడా అవినీతి పరులకి దేవుడన్నా భక్తి లేదు. బ్రిటిషర్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళే వెంకటేశ్వర స్వామితో పెట్టుకోకూడదని చెప్పి అప్పట్లో మహంతులకి పెత్తనం ఇచ్చేశారు. ఇది వాస్తవం. అటువంటి బ్రిటిషర్సే వెంకటేశ్వర స్వామి జోలికి పోకుండా ఉంటే మనోళ్ళు బరిదగించి దేవుడన్నా భక్తి లేదు, ప్రజలన్నా భయం లేదు, ప్రజాస్వామ్యం అంటే అంతకంటే భయం లేదు, ఎవరు మనం చూడటం లేదనుకుంటున్నారా? దీనికి భగవంతుడు ఖచ్చితంగా శిక్షేస్తాడనేది నా యొక్క ఒక హిందూ విశ్వాసం విశ్వాసం ఉన్నది.
మీ విశ్వాసం. అవును.
నేనంటుండేది ఏంటంటే సార్, మనకి తొమ్మిదవ శతాబ్దం సంబంధించిన పల్లవులు కానీ, పదవ శతాబ్దానికి సంబంధించినటువంటి తంజావూరు చోళులు కానీ, తర్వాత పాండ్యరాజులైనటువంటి మధురై కేంద్రంగా పరిచిన పాండ్యరాజులు కానీ, ఆ తర్వాత శ్రీకృష్ణ దేవరాయల వరకు వెంకటేశ్వర స్వామి వారికి దోచినంత ఇచ్చారు, ఆయనకి ఏమేమి చేయాలో అన్నీ చేశారు. కానీ మన రాజకీయ నాయకులు దేవుడు భూముల మీద, దేవుడు సంప మీద దోయటానికి సిగ్గనిపించడం లేదు సార్ రాజకీయ నాయకులు.
అంటే ఇప్పుడు గతంలో వాళ్ళకంటే ఆ భయమో భక్తి ఉండేదండి. ఇప్పుడు వీళ్ళకి అన్నీ తెలిసిపోయింది. వెంకటేశ్వర స్వామి కాదు, శ్రీవారు కాదు, శివుడు కాదు, ఆది దేవుడు అని ఎవరు కూడా ఎవరిని ఏం చేయరు, మనం మన పని మనం చేసుకోవచ్చు అనే ధైర్యం వీళ్ళకి రాబట్టే వీళ్ళు వాళ్ళు అన్నీ వదిలేశారు. గతంలో చెప్తారు కదండి, తెగించినాడికి తెడ్డెలింగం అనేదో సామెత. అట్లాగే వీళ్ళు ఏమీ జరగదనే ఒక ధైర్యం వీళ్ళకి చిక్కబట్టే ఇలాంటి అకృత్యాలు అవినీతి పనులు జరుగుతున్నాయి. ఇక మనం వాటిల్లో పెద్ద ఆధ్యాత్మిక విషయాల్లో కాకుండా సాంకేతిక పరంగా నిజంగా కనుక ఈ తూముకుంట తుమ్ముకుంట తుమ్మగుంట ఈ తిరుపతి దేవస్థానానికి వచ్చిన పెద్ద చెక్కులు, పెద్ద డ్రాఫ్ట్లు ఏమైతే ఉన్నాయో తెప్పించేస్తే తేలిపోద్ది.
తుమ్మగుంట ఆ ఆడిట్ రిపోర్ట్లన్నీ బయట పెట్టాలంటారు.
కాబట్టి అప్పుడు ఈ దీని వెనకాల సూత్రధారులు పాత్రధారులు అనేది బయటకు వస్తుంది. ఎంఎస్ఆర్ గారు, ఏం పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే ప్రభుత్వం మీరు అన్నట్టు ఇప్పుడు రాక ప్రభుత్వానికి దృష్టి పడి ఉండదు. ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది కాబట్టి సోషల్ మీడియాలో దేవాదాయ శాఖ మంత్రి గారు వెంటనే దీనికి సంబంధించిన దేవాదాయ శాఖ అధికారుల నుంచి రిపోర్ట్ తెప్పించుకుని ఆయన కూడా ఒకసారి చూస్తే నిజంగా కనుక పడుతున్నాయా లేదా అని, ఒకవేళ పట్టలేదనుకోండి ఇది సోషల్ మీడియాలో వస్తుంది వాస్తవం కాదని ఆ కన్సర్న్డ్ దేవాదాయ శాఖ అధికారులు చెప్పిన చాలు. ఒకవేళ నిజంగా పడుతున్న ఈ అమౌంట్లు దారి తప్పి ఎవరైతే తెస్తున్నారో వాళ్ళ అకౌంట్లోకో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు వెళ్తున్నాయి అనుకోండి, ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు చేయాలి. ఎందుకంటే శ్రీవారి పేరు చెప్పి ఆ పేరు మీద దోపిడీ చేయటం అనేది ఇది ఆమోదయోగ్యం కాదు, ఎవరికీ ఆమోదయోగ్యం కాదు. ఇది ప్రభుత్వానికి కూడా ఒక మచ్చగా ఉంటుంది. కాబట్టి దీన్ని బయటకు తీయాల్సిన అవసరం అయితే చాలా అర్జెంటుగా ఉంది. ఎంఎస్ఆర్ గారు, thank you for your interview అండి. నమస్కారం.
ప్రేక్షకులారా, విన్నారు కదా మన Sr Journalist Durga Kumar గారు చెప్పిన మాటలు. ప్రభుత్వము తక్షణమే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వర్సెస్ తుమ్మగుంట తిరుపతి దేవస్థానం ఈ రెండిట్లో జరిగినటువంటి అవినీతి ఏదైతే ఉందో దాన్ని వెలికి తీసి నిజమా అబద్ధమా అనేది ప్రజల ముందుట పెట్టాల్సినది నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద ఉందని స్పష్టంగా విశదీకరించారు. కాబట్టి దేవాదాయ శాఖ మంత్రులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు తక్షణం దేవదేవుడి భక్తులకి, తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకి అందరికి కూడా దీని మీద వాస్తవాలు నిగ్గు తేల్చి ప్రజల ముందు పెట్టాలని చెప్పి కోరుకుంటూ మరో అంశంతో కలుద్దాం. ఇట్లు మీ ఎంఎస్ఆర్. జై హింద్.